Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ ఆర్కే సార్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రము ఏడుని మనం ఈ క్లాస్లో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఈ యొక్క ఏడవ శ్వేతపత్రం దేని గురించి తెలియజేస్తుందంటే ఇంధన రంగము మౌలిక వసతుల కల్పన ఏ విధంగా జరిగింది, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఏ విధంగా ఉంది అని చెప్పేసి ప్రభుత్వము విడుదల చేసినటువంటి యొక్క శ్వేతపత్రంలో చాలా క్లియర్గా మెన్షన్ చేయడము జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మొత్తము ఆరు శ్వేతపత్రాలని మనము చర్చించుకున్నాము. అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను, చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ అంతేకాకుండా ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతారో వారికి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, క్లాస్లోకి వెళ్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే శ్వేతపత్రము ఏడు ఇంధన రంగం మౌలిక వసతుల కల్పనపై విడుదల చేయడం జరిగింది. సో ఈ నాలుగున్నర ఏళ్లలో ఇంధన రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నట్లుగా ఇక్కడ మనకు తెలియచేయడం జరిగింది. ఈ మార్పుల్లో రాష్ట్రంలో విభజన చీకట్లను పారద్రోలి వెలుగులు నింపడానికి ఎంతో దోహదపడ్డాయి. విద్యుత్ కొరత కోతల నుంచి మొదలై మిగులు సాధించే స్థాయికి ఎదిగామని చెప్పేసి ఇంధన రంగము మౌలిక వసతుల కల్పనపై శ్వేతపత్రంలో ప్రభుత్వము తెలియచేయడము జరిగింది. సో రాబోయే రోజుల్లో విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదని స్పష్టంగా ప్రకటించిన ప్రభుత్వము ప్రకటించిన రాష్ట్రము దేశం మొత్తంలోనూ ఏపీ ఒకటే నాలుగున్నరేళ్ల క్రిందట ఇరవై రెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ లోటు ఉండేది. దీన్ని అధిగమించి మిగులు విద్యుత్ స్థాయికి చేరినట్లుగా ప్రభుత్వము ఈ యొక్క శ్వేతపత్రంలో తెలియచేయడం జరిగింది. నాలుగున్నరేళ్లలో విద్యుత్ రంగంలో నూట ముప్పై ఎనిమిది అవార్డులు సాధించడమే రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ పనితీరుకు నిదర్శనంగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో ప్రభుత్వ విధానాల కారణంగా రెండు వేల పద్నాలుగులో సౌర విద్యుత్ యూనిట్ ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయలు ఉండగా ఒక యూనిట్కి సౌర విద్యుత్ ఒక యూనిట్కి అది ప్రస్తుతము కేవలం రెండు పాయింట్ ఏడు సున్నా అంటే రెండు రూపాయల డెబ్బై పైసలుగా ఉంది ఫ్రెండ్స్. అంటే చాలా వరకు తగ్గినట్లుగా ఇక్కడ మనకు తెలియచేయడం జరిగింది. నెక్స్ట్, విద్యుత్ రంగంలో ఎన్నో విజయాలు సాధించి ఇతర రాష్ట్రాలకు ఒక ఉత్తమ నమూనాగా నిలిచాం. రెండు వేల పదహారు నాటికి రాష్ట్రంలో అన్ని గృహాలకు వంద శాతం విద్యుత్ సరఫరా చేయాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యంగా రెండు వేల పద్నాలుగులోనే నిర్ణయించుకోవడం జరిగింది. సో రెండో దశ విద్యుత్ సంస్కరణలను చేపట్టాం. స్మార్ట్ గ్రిడ్ల ఏర్పాటు ద్వారా విద్యుత్ ఉత్పాదకత వ్యయాన్ని తగ్గిస్తామని చెప్పేసి కూడా పేర్కొన్నారు. నెక్స్ట్, విద్యుత్ సరఫరా పంపిణీ నష్టాలకు నష్టాలను ఆరు శాతానికంటే తక్కువకు తీసుకొని వస్తామని చెప్పేసి పేర్కొంది. పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని ముందు చూపుతో వ్యవహరించాం. పునరుత్పాదక ఇంధన వనరులను ప్రోత్సహించడంపై దృష్టి సారించినట్లుగా ప్రభుత్వము ఈ యొక్క ఏడవ శ్వేతపత్రంలో పేర్కొనడం జరిగింది. నెక్స్ట్, రెండు వేల పద్నాలుగు నుంచి ఆ రంగంలో ముప్పై ఆరు వేల ఆరు వందల నాలుగు కోట్ల పెట్టుబడి పెట్టినట్లుగా, అంతేకాకుండా పదవు పదమూడు వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించినట్లుగా ప్రభుత్వము స్పష్టంగా చాలా క్లియర్గా పేర్కొంది. నెక్స్ట్, అనంతపురం, కర్నూలు, కడపలో నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యంతో సౌర విద్యుత్ పార్కులను ఏర్పాటు చేశారు. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్ ఇది. అనంతపురం మరియు కర్నూలు, కడప జిల్లాలలో నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యంతో సౌర విద్యుత్ ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద అంటే వెయ్యి మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రాన్ని కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో నెలకొల్పారు. ఇప్పటికే ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మెగావాట్లు అందుబాటులోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. డిస్కామ్ల సరఫరా అంతేకాకుండా పంపిణీ నష్టాలు తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతానికి తగ్గించడము విశేషము. పదిహేడు లక్షల స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేయడము ప్రస్తావించాల్సిన మరో ముఖ్యాంశము. ఏడాదికి సున్నా నుంచి తొమ్మిది వందల యూనిట్ల వరకు విద్యుత్ వినియోగించేటువంటి రైతులు, గృహ వినియోగదారులకు విద్యుత్ ఛార్జీలో ఎలాంటి పెరుగుదల లేదు. దోబీఘాట్లకు ఉచిత విద్యుత్ను అందిస్తామని కూడా ప్రభుత్వము హామీ ఇవ్వడము జరిగింది. నెక్స్ట్ వన్, ఆక్వా రంగానికి యూనిట్ రెండు రూపాయలకే సరఫరా చేస్తున్నామని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. పద్దెనిమిది లక్షల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు జగ్జీవన్ జ్యోతి పథకం కింద నెలకు వంద యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అందిస్తున్నామని చెప్పేసి పేర్కొంది. నెక్స్ట్, ప్రార్థనా మందిరాలు, కోళ్ల పరిశ్రమ, హ్యాచరీలకు తక్కువ ధరకే విద్యుత్ను సరఫరా జరుగుతుంది అని చెప్పేసి పేర్కొనడము జరిగింది. నెక్స్ట్ వన్, ప్రపంచంలోనే తొలిసారిగా హైబ్రిడ్ విద్యుత్ ఉత్పాదనకు శ్రీకారం చుట్టాము. ప్రపంచ bank, solar energy corporation of India సహకారంతో వాయుశక్తి ఆధారిత ఆధారితంగా నూట అరవై మెగావాట్ల హైబ్రిడ్ విద్యుత్ ఉత్పత్తి చేసే దిశగా కృషి చేస్తున్నట్లుగా ప్రభుత్వం పేర్కొంది. ఇలాంటి విధానం ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా లేదు. తొలిసారిగా మన రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నాటికి పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. రైతులు తమకు అవసరమైన మేర వినియోగించుకొని మిగులు విద్యుత్కు మిగులు విద్యుత్ను గ్రిడ్కు విక్రయించుకునే వెసులుబాటు కూడా కల్పిస్తున్నామని చెప్పేసి పేర్కొంది. సో దీనివల్ల వారికి కొంత ఆదాయం లభిస్తుంది. ఒక్కొక్క సోలార్ పంపు సెట్టు కోసం రైతుకు యాభై ఐదు వేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది అని చెప్పేసి ఈ యొక్క శ్వేతపత్రంలో పేర్కొంది.
నెక్స్ట్, ప్రపంచ శ్రేణి ప్రజా రాజధానిగా అమరావతి వివరాలు చూద్దాము. ముఖ్య మౌలిక సదుపాయాల కల్పనలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధికి పూనుకుంది. ముఖ్యంగా రాజధాని నిర్మాణము మనకు దక్కిన అరుదైన గౌరవము. దీనిని సద్వినియోగం చేసుకుంటూ ప్రపంచ శ్రేణి నగరాన్ని నిర్మించుకుంటామని చెప్పేసి ప్రభుత్వం తరపున శ్వేతపత్రంలో పేర్కొన్నారు. రైతులు అందించిన ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిలో ప్రజా భాగస్వామ్యంతో ప్రపంచంలోని అత్యుత్తమ ఐదు నగరాల్లో ఒకటిగా మన ప్రజా రాజధానిని అమరావతిని నిర్మితమవుతుంది అని చెప్పేసి పేర్కొంది. అత్యుత్తమ మౌలిక సౌకర్యాలు కల్పించడం ద్వారా పెట్టుబడిదారులను ఆకర్షించడం, ఉపాధి కల్పన ద్వారా ఆర్థిక అత్యున్నత శ్రేణిలో నిలబెట్టడం వంటి వ్యూహ ప్రణాళికలతో రాజధాని నగరాన్ని ఆనందదాయకంగా ఆనందదాయక నగరంగా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ ధ్యేయంగా ఉన్నట్లుగా ఈ యొక్క శ్వేతపత్రంలో పేర్కొనడం జరిగింది. రాబోయే ముప్పై ఐదు ఏళ్లలో అంటే ముప్పై ఐదు సంవత్సరాలలో ముప్పై ఐదు లక్షల మందికి నివాసం ఉండవచ్చు అని చెప్పేసి అంచనా. ఇరవై లక్షల మంది ఉద్యోగాలకు మన కొత్త రాజధాని అవకాశాలను కల్పిస్తుంది అని చెప్పేసి కూడా పేర్కొన్నారు. నెక్స్ట్, అమరావతి నిర్మాణ వ్యయము ఒక లక్ష తొమ్మిది వేల ఇరవై మూడు కోట్లుగా ప్రాథమికంగా అంచనా వేశాం. తొలి దశలోను యాభై ఒక వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్లు ఖర్చు కాగలదని భావిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. ఈ నిధులను సమకూర్చుకోవడానికి అనేక మార్గాలను అన్వేషిస్తున్నాం. ప్రస్తుతం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల మేర పనులు జరుగుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. నెక్స్ట్, రాజధాని నవనగరాలలో ఒకటిగా ఉండే పరిపాలనా నగరంలో ప్రభుత్వ భవనాల సమూహ సముదాయము నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయని చెప్పేసి పేర్కొంది. ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ప్రభుత్వ భవనాల పనులు జరుగుతున్నాయి. పన్నెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల చదరపు అడుగుల్లో రెండు వందల యాభై మీటర్ల ఎత్తుతో మన నూతన శాసనసభ భవంతి ప్రపంచంలోనే అత్యుత్తమ దిగ్గజ నిర్మాణంగా నిలవబోతుంది. ముప్పై ఆరు మాసాల్లో దీన్ని పూర్తి చేయాలన్నది ప్రభుత్వం యొక్క సంకల్పం అని చెప్పేసి పేర్కొన్నారు. పన్నెండు పాయింట్ ఐదు లక్షల చదరపు అడుగుల్లో ముప్పై ఆరు కోర్ట్ హాళ్లతో బౌద్ధ స్తూపాకృతిలో హైకోర్టు నిర్మాణం జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై అక్టోబర్ నాటికి పూర్తి కాగలదు అని చెప్పేసి పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, యాభై ఐదు లక్షల చదరపు అడుగులతో సచివాలయం టవర్ల నిర్మాణం ప్రారంభమైంది. నలభై అంతస్తులతో నాలుగు యాభై అంతస్తులతో ఒక టవర్ రెండు వేల ఇరవై అక్టోబర్ నాటికి పూర్తవుతుంది. నాలుగు ఎకర ఎకరాల భూమిలో రెండు పాయింట్ ఐదు మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇరవై మూడు కోర్టు హాళ్లతో సిటీ సివిల్ కోర్టు నిర్మాణము జరుగుతుంది. దీనిని ప్రస్తుతానికి హైకోర్టుగా కూడా ఉపయోగించుకుంటామని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. తొంభై రెండు లక్షల చదరపు అడుగుల మేర న్యాయాధికారుల న్యాయాధికారులు, సీనియర్ అధికారులు, ప్రభుత్వోద్యోగులకు నివాస నిర్మాణం కూడా ఇక్కడే జరుగుతుంది అని చెప్పేసి పేర్కొంది. పార్కులు, నదీ కాలువ ప్రాంతాలలో రాజ ప్రాంతాలలో రాజధానిలో ముప్పై శాతం కంటే ఎక్కువ పచ్చదనం ఉండేలా రాజధాని నగర నిర్మాణం జరుగుతుంది. మూడు వేల రెండు వందల కిలోమీటర్ల మేర పాద బాటలు అంటే నడవడానికి సైకిల్ మోటార్ రహిత రవాణా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్, ముఖ్య మౌలిక సదుపాయాలకు పెద్దపీట. కేంద్రం సహకరించనున్న విమానయాన రంగంలో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం. విశాఖపట్నం విమానాశ్రయం నుంచి ఇప్పటికే అంతర్జాతీయ సర్వీసులు నడుస్తున్నాయని చెప్పేసి పేర్కొంది. కొత్తగా విజయవాడ నుంచి సింగపూర్కు విమానయాన సేవలు కూడా ఆరంభమయ్యాయని చెప్పేసి పేర్కొంది. విశాఖ సమీపంలోని భోగాపురం, కర్నూలు సమీపంలోని ఓర్వకల్లు, నెల్లూరు జిల్లా గదదర్తిలో విమానాశ్రయాల ఏర్పాటుకు పనులు జరుగుతున్నాయి. దోనకొండలో మరో విమానాశ్రయం కూడా రానుంది అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. నౌకాయాన అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ పోర్టుల విధానము రెండు వేల పదిహేను ప్రకటించామని పేర్కొంది. ఏపీ ఇన్లాండ్ వేసెల్ రూల్స్ రెండు వేల పదిహేడును కూడా తీసుకొచ్చామని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. రేవుల మంత్రిత్వ శాఖ పరిధిలో జల రవాణా సంస్థ ఏర్పాటు చేసినట్లుగా ప్రభుత్వం తెలిపింది. రెండు వేల పదమూడు పద్నాలుగులో రాష్ట్రంలో రేవుల నుంచి జలమార్గంలో సరుకు రవాణా నూట ఎనభై మిలియన్ టన్నులు ఉండగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం నాటికి మూడు వందల పదిహేను మిలియన్ టన్నులకు చేరడము విశేషము. అంటే ఇది డెబ్బై ఐదు శాతము వృద్ధి. కార్గో ట్రాఫిక్లో తొమ్మిది శాతం వృద్ధి చెందినట్లుగా ప్రభుత్వం ఈ యొక్క శ్వేతపత్రంలో పేర్కొంది. Next one, natural gas network విస్తరణలో భాగంగా కాకినాడ శ్రీకాకుళం పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి పేర్కొంది. తొలుత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మధ్య సిటీ గ్యాస్ పంపిణీ ప్రాజెక్టులను ప్రాజెక్టులకు అనుమతి సాధించాము. నాలుగేళ్లలో మూడు వందల ముప్పై కోట్ల రూపాయలను ఈ ప్రాజెక్టుకు ఖర్చు చేయడం వల్ల వినియోగదారులకు ఐదు నుంచి యాభై శాతం వరకు ఇంధనం ఖర్చు ఆదా అవుతుంది అని పేర్కొంది. ప్రాజెక్టు వల్ల ఒక వెయ్యి ఏడు వందల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలో డీజిల్ సారీ రాష్ట్రంలో డిజిటల్ సేవల విస్ సేవలు విస్తృతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైబర్ నెట్ లిమిటెడ్ పేరుతో కార్పొరేషన్ ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా ప్రభుత్వం పేర్కొంది. నూట నలభై తొమ్మిది రూపాయలకే పదిహేను ఎంబీపీఎస్ వేగంతో అంతర్జాల సదుపాయం కూడా అందిస్తున్నాం. అంటే ఇంటర్నెట్ సదుపాయం నూట నలభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నట్లుగా పేర్కొంది. దీంతో పాటు ల్యాండ్ ఫోన్ ఐపీ ఆధారిత మూడు వందల ఛానల్స్ ద్వారా టెలివిజన్ ప్రసారాలు కూడా అందిస్తున్నామని చెప్పేసి పేర్కొన్నారు. రద్దీ అధికంగా ఉండే నాలుగు వేల ఏడు వందల కిలోమీటర్ల రహదారులను మౌలిక సారీ రహదారులను దీర్ఘకాలిక నిర్వహణ పద్ధతిలో అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల మేర అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ రహదారికి ఆమోదం కూడా లభించినట్లుగా ప్రభుత్వం యొక్క శ్వేతపత్రంలో పేర్కొంది. నెక్స్ట్ రెండు వేల ఒక వంద అరవై నాలుగు కిలోమీటర్ల రాష్ట్ర రహదారులను జాతీయ రహదారుల స్థాయికి మార్చాం. రాష్ట్ర రహదారుల దూరము నలభై ఒక వేల తొమ్మిది వందల యాభై ఆరు కిలోమీటర్ల నుంచి నలభై ఆరు వేల మూడు వందల నలభై రెండు కిలోమీటర్లకు పెంచామని చెప్పేసి పేర్కొంది. రాష్ట్ర పురోగతికి పట్టణీకరణ, పారిశ్రామీకరణను మూల స్తంభాలుగా చేసుకోవాలనే లక్ష్యంతో ఆర్థిక నగరాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించాం. తొలి దశ క్రింద విజయవాడలోని జక్కంపూడిలో ఆర్థిక నగరం నిర్మితమవుతుంది. ఇక్కడ ఇప్పటికే ఎనిమిది పాయింట్ ఐదు ఐదు ఎకరాల్లో ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షల చదరపు అడుగుల పారిశ్రామిక భవన నిర్మాణ పనులు కూడా ప్రారంభించాం అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. విశాఖపట్నం, కృష్ణపట్నం కృష్ణపట్నం కర్నూల్లో మరో మూడు ఆర్థిక నగరాల నిర్మాణం ప్రతిపాదికన ప్రతిపాదన దశలో ఉన్నాయి. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో ఔషధ నగర నిర్మాణం కూడా చేపట్టామని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంది. ఫ్రెండ్స్, ఇంతటితో మనము శ్వేతపత్రం ఏడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన శ్వేతపత్రాలలో వరుసగా ఏడవది మనం చూసాం ఇప్పటికీ. సో ఇప్పటివరకు చేసినటువంటి అన్నీ కూడా ప్లేలిస్టులు ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో రిమైనింగ్ కూడా మనం త్వరలోనే అప్లోడ్ చేయడము జరుగుతుంది. ఎవరు కూడా మిస్ చేయొద్దు ఫ్రెండ్స్. ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థులకు చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ యొక్క శ్వేతపత్రాలు అన్ని పోటీ పరీక్షల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ గ్రూప్ వన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న వారికి ఇంకా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable time. Have a nice day. Bye.